సో, నెక్స్ట్ నేను పానేషియా గారిని తీసుకుంటున్నాను.
అలా వినపడుతుందండి?
Panacea through decolonisation. Hi అండి. మీ పేరు చాలా వెరైటీగా ఉంది. <chuckles>
అదే అండి, బేసిక్గా అంటే మీలాంటి ఏంటంటే అబ్రహామిక్ కమ్యూనిస్టులని అదేంటి దాన్ని మొత్తం క్లీన్ చేయడానికి వచ్చాను మీ మెమరీస్ అంతా. ఎందుకంటే మీరు అబ్రహామిక్ రిలీజియన్ ఫాలో అవుతారు. మీరు మీరు
ఓహ్! అర్థమైంది. అర్థమైంది.
మీరు
హ్మ్.
ఎడారి మతం వాళ్ళు మీరందరూ.
హ్మ్. హ్మ్.
అది కాదండి, మను బకర్ మా ఆమె చెప్పింది, ఆమె గీతా వాడుకునే 2 బ్రాంజ్ మెడల్ గెలిచిందట.
యాహ్!
మరి దానికి మీరు ఏమంటారు? మీరు గీతా వాడుకునే బ్రాంజ్ మెడల్ గెలిచిందంట ఆవిడ. గీతా హుస్సేన్ బోల్ట్ అని చెప్పింది, కానీ ఆవిడకి ప్రైమరీ ప్రధాన అదేంటి గైడెన్స్ గీత అంట. ఏమంటారు దానికి మీరు?
ఎవరికండి?
మను బకర్, అదే ఆవిడ మొన్న గెలిచింది కదా షూటింగ్ లో. అంటే అర్జున్ అన్న ఎలాగైతే గురి మీద ఇదేంటి చెట్టు మీద చేప కన్ను చూసి గురి పెట్టి కొట్టాడు, అలాగే ఆవిడ గురి పెట్టి కొట్టేసింది 2 మెడలు.
హుహుహుహు.
అంటే చూసుకోండి ఎంత
హుహుహుహు. అంటే, అంటే ఇప్పుడు నాకు తెలిసి ఒలింపిక్స్ జరిగినప్పటి నుంచి షూటింగ్‌లో విన్ అయిన వాళ్ళు ఒక 10,000 మందుంటారండి. షూటింగ్ కేటగరీస్ అన్నిట్లో. ఆహ్, హ్మ్. అందరికి ఏదో ఒకటి ఉండే ఉంటది గదా! ఒకవేళ కొంతమంది ఏమి లేనోళ్ళు గూడా ఉండొచ్చు. సో, మరి ఆవిడ ఏమంటారు దానికి?
అది ఏముందండి అంటే మన ఇండియా తుక్కు పెట్టారు, ఇప్పుడే నెమ్మదిగా వస్తున్నాయి. అది ఏది కష్టపడి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఇన్నాళ్ళు తొక్కు పెట్టాం, ఫెసిలిటీస్ లేవు.
హుహుహు.
ఇప్పుడు ఫెసిలిటీస్ వచ్చినాయి. ఇప్పుడు కొంచెం ఫెసిలిటీ వస్తే నేను చేసి ఇమాజిన్ చేయండి.
అయితే ఒక పని చేద్దామండి.
ఇంకా
డెఫినిట్‌గా ఈ మీరన్న పాయింట్ చాలా కరెక్ట్. సో, ఒక పని చేద్దామండి. సో, ఆవిడ గనక కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఈ మన స్పోర్ట్స్ సెంటర్స్ కాకుండా ఏది ఈ అథ్లెటిక్స్ తర్వాత ఈ సెంటర్స్ కాకుండా మనం ఒక గీతా సెంటర్ ఓపెన్ చేసేసి, ఈ అథ్లెటిక్స్‌లో ఎళ్ళాలి అనుకున్నోళ్ళందరికీ మనం గీతా నేర్పించేసి వాళ్ళని ఈ నెక్స్ట్ ఇంకో 4 ఏళ్ళు ఉంది కదా ఒలింపిక్స్‌కి. నెక్స్ట్ ఒలింపిక్స్‌లో 500కి 500, 600కి 600 గోల్డ్ మెడల్స్ మనమే కొట్టేద్దాం సార్.
మా గోల్డ్ మెడల్ కొట్టేస్తామండి మనం బేసికల్. మన అది కాదండి, మీకు అర్థం కావట్లేదు. మీరు ఏంటంటే మీరు why అది కాదు, why want inclusivity అండి.
హ్మ్.
ఎందుకంటే ప్రతి దేశానికి, సౌదీ అరేబియాకి ముస్లిం ఉంది, పాకిస్తాన్ ఉంది, ప్రతి దేశానికి ఉంది. వై ఇండియాకి ఎందుకు హిందూయిజం ఉండకూడదు? ఇప్పుడు అమెరికాలో కూడా
ఏంటండి ఇండియాకి ఏంటి సార్?
ఇండియాకి హిందూయిజం ఎందుకు ఎక్స్క్లూజివ్ ఉండకూడదు? ఇండియాకి హిందూయిజం ఎక్స్క్లూజివ్ ఎందుకు ఉండకూడదు?
ఓకే.
ఇందాక
మీరు ఇండియాకి హిందూయిజం ఎందుకు ఉండకూడదు అంటున్నారు గదా!
ఎక్స్క్లూజివ్
ఇప్పుడు హిందూయిజం అంటే ఈ హిందూయిజం కాదులెండి. బ్రాహ్మణిజం అనుకుందాము. బ్రాహ్మణిజమే అది. సో, ఇప్పుడు ఈ బ్రాహ్మణిజం
బ్రాహ్మణిజం కాదండి, బేసికల్ బ్రాహ్మణిజం కాదండి, హిందూయిజం అండి. అందరూ ఒకటే, అందరూ వ్యతిరేకంగా శూద్రులు కూడా ఇప్పుడు చెప్పారు, చాలా సార్లు చెప్తారు.
సరే. మీరు మీరు హిందూయిజం అంటే మరి హిందూయిజం ఎక్కడ పుట్టిందో, ఎప్పుడు పుట్టిందో మీకు చూపిస్తే నాకు నేను నమ్ముతాను. ఇండియాలో ఫస్ట్ నుంచి హిందూయిజం ఉంది అనేది నేను నమ్ముతానండి. మీరు ఒక్క స్క్రిప్చర్ గాని, ఒకటి గాని చూపించండి.
ఎక్కడ పుట్టాను కాదండి. ఇప్పుడు చూడండి, 80% అంతా హిందూయిజం ఫాలో అవుతున్నారు. అది కాదు, అదిగండి
ఇది జస్ట్ నేమ్ అండి ఇది. 80% ఆఫ్ హిందూస్ హిందూయిజం ఫాలో అవుతున్నారు అంటే, మీరు యాక్చువల్‌గా సుప్రీం కోర్ట్ ఇది చూడండి. ఇట్లాగే 2 ఏళ్ళు ఆర్గ్యుమెంట్ జరిగి ఫైనల్‌గా సుప్రీం కోర్ట్ హిందూ అనే పదానికి ఏ డెఫినిషన్ ఇచ్చిందో చూడండి.
లుటియన్ గ్యాంగ్ అండి, సుప్రీం కోర్టు లుటియన్ గ్యాంగ్ అండి వాళ్ళందరూ ఇంకా ఏంటి
సరే, సరే. మోదీ గారు కూడా లుటియన్ గ్యాంగేనా?
మోడీ గారు ఎందుకు లుటియన్ గ్యాంగ్ అండి? ఆయన మోడీ గారు ఎందుకు లుటియన్ గ్యాంగ్ అండి? అది కానీ మీరు అటు ఇటు చెప్పండి కదా.
నన్నడిగితే మోదీ గారే పెద్ద లుటియన్ గ్యాంగ్. ఎందుకు అంటే ఆయనే హిందూయిజంకి డెఫినిషన్ ఏమిచ్చారో మీరు ఒక్కసారి నన్ను చూపించమంటారా? ఆయన హిందూయిజంకి డెఫినిషన్ ఏమిచ్చారో?
అది కాదండి క్వశ్చన్. నేను అది కాదండి, క్వశ్చన్ ఏంటంటే హిందూయిజం ఎందుకు ఉండకూడదు ఇండియాలో? మిగతా దేశాల్లో అమెరికా
అదే సార్ నేను అడిగేది. హిందూ ఉన్నది అదేనండి. మీకు హిందూయిజం పేరు తెలియదు కాబట్టి మీరు అలా మీనింగ్ తెలియదు కాబట్టి అలా అంటున్నారు. ఇండియాలో ఉన్నది హిందూయిజమే. మోడీ గారు ఏం చెప్పారో మీకు తెలుసా?
ఏం చెప్పారు చెప్పండి, మీరే చెప్పండి అది కూడా.
సరే, ఒక్క నిమిషం ఉండండి. నేను వీడియో మీకు షేర్ చేస్తాను. మీరు దాన్ని బట్టి మోదీ గారిని లుటియన్ అంటారా? లేకపోతే ఇంకేమంటారో మీరే చెప్పండి.
అది భయపడుతున్నాను, అటు ఇటు చెప్తాను. సరే చూచండి, ఏదో మీరు ఆర్గ్యుమెంట్ చూచండి.
ఆ! నేనేం భయపడట్లేదు. జస్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను. మీరు దానికి ఏమంటారో నాకు ఇది ఫుల్ వీడియో నాకు దొరకలేదు. అంటే నేను క్విక్‌గా ఎతికాను కదా! సో, బట్
Modi ji, देखिए, India is not a
వినిపిస్తుందా అండి?
కొంచెం గర్గర్గా ఉంది.
ఆ! ఓకే. ట్రై చేయండి. అంటే వీడియోనే అలాగా ఉంది. But yeah! Just try to catch the thing. మీరడిగిన క్వెషన్‌నే మోదీ గారిని అడిగారు. ఇండియా హిందువులకెందుకు ఇవ్వకూడదు అన్నట్టు అడిగారన్నమాట అర్నబ్ బెనర్జీ. So
Modi ji, देखिए, India is not a one religion country. India has not been a country which is only Hinduism has gone from India to the world. There are several religions which originate in India. My question to you, Mr. Modi, is that when on April 7th you released your manifesto, and what you are saying is that I am not giving a religious color. I'm only talking about people who are persecuted and I'm welcoming back people who are persecuted. In your manifesto, you said good governance and development. But in your manifesto, you also say that India shall remain a natural home for persecuted Hindus. And these persecuted Hindus will be welcome to seek refuge here. My very simple question to you is, बहुत simple सवाल है. Why only persecuted Hindus, Mr. Modi? Why not persecuted Buddhists? Why not persecuted Sikhs? Why not persecuted Jains? Why not persecuted Muslims or persecuted Christians? Because if the BJP speaks the language of inclusion, then Mr. Modi, your manifesto should have said persecuted
okay. So, మీరడిగిన క్వెషనే అండి. ఓకే. ఇంచుమించు అంటే మీరు ఇంకో యాంగిల్‌లో అడిగారు.
ఓకే.
హిందువులకెందుకు ఉండకూడదు భారతదేశం అని. సో, అదే యాంగిల్‌లో వచ్చేటట్టు ఈయన అడిగాడన్నమాట. అంటే హిందువులకెందుకే మీరు ఎందుకు ఇస్తున్నారు? అందరికి ఎందుకు ఇవ్వట్లేదని మోదీ గారు ఏం చెప్తారో చూడండి.
आप जो बोलते हैं सब, आप जो बोलते हैं सब मैं मानने को तैयार हूँ, मुझे कोई problem नहीं।
Sikhs, Jains, but it's not in your manifesto.
हम मानते हैं कि सब हमारे ही लोग हैं, इस देश में पले बड़े सब, इसको दुनिया सुप्रीम कोर्ट के जजमेंट के अनुसार हिंदू ये रिलीजन नहीं है।
Hindu a way of life. आप रिलीजन में चले गए, हम सुप्रीम कोर्ट के जजमेंट के हिसाब से चलते हैं।
అది. అంటే ఇంకా చూడొచ్చు. ఇంకా డెఫినిషన్ ఇస్తారు. సో, బేసిక్‌గా మోదీ గారు నమ్మేది ఏంటి అంటే, హిందూయిజం అంటే ఒక రిలీజియన్ కాదు. ఓకే. ఇప్పుడు మీరు చెప్పండి సార్. ఇప్పుడు లేని రిలీజియన్‌కి, కాని రిలీజియన్‌కి మళ్ళీ ఒక దేశం అంకితం చేయటం ఏంటి?
అదే అదే ఇప్పుడు పాయింట్కి వచ్చాను. ఇంకా ఇంకెందుకు భయం అండి? ఇంకా మనకి ఇంకా ఆర్గ్యుమెంట్ లేవు. ఇంకా ఆయన మీరేమో ఫ్యాసిస్ట్ ఫ్యాసిస్ట్ అని చెప్పి అంటారు. ఇంకా లేదు, ఆయన హిందూ ఫ్యాసిస్ట్ ఏం కాదు. ఆయన ఇంకా ఆయన అన్నాడు కదా, ఆయన ఇంకా ఇంక్లూజివ్ గా మాట్లాడు కదా. మరి ఎందుకు భయం మీకు?
ఆ! మీరు ఆ పాయింట్‌కి తర్వాత వద్దాము. ఆ పాయింట్‌కి తర్వాత వద్దాము. ఫస్ట్ ఇప్పుడు మీరు ఫస్ట్ మోదీ గారిని లుటేనియన్ అయితే అనరు కదా మీరు లుటేరియన్ అని?
అదే ఇంకా లూటే అంటారు. అదే అండి, మరి ఆయన ఇంక్లూజివ్ మాట్లాడు, ఎందుకు భయం ఆయన అంటే ఇంకా
ఇంక్లూజివ్‌గా మాట్లాడారు కదా! సో, బేసిక్‌గా ఇప్పుడు మోదీ గారిని మనం ఏమంటున్నాము అనేది మనం మళ్ళీ నేను మీకు కావాలంటే ఒక సెపరేట్‌గా ఇదే పాయింట్ గుర్తుపెట్టుకొని మనం సెపరేట్‌గా డిస్కస్ చేద్దాము.
మరి
అంటే క్యూలో ఉన్నారు కాబట్టి. ఈ పాయింట్ వరకు ఇక్కడ మనం క్లోజ్ చేద్దాం సార్. సో, బేసిక్‌గా ఇప్పుడు మిమ్మల్ని హిందువులకి హిందూ దేశం కావాలి అని చెప్పే వాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఓకే.
అది కాదు. చెప్పండి.
వాళ్ళకి హిందూ అనే పదానికి మీనింగ్ తెలియదు. వాళ్ళు హిందూ ఎప్పుడయ్యారో తెలియదు. అసలు ఇండియా యొక్క నేచురల్ ఫ్యాబ్రిక్ కూడా వాళ్ళకి తెలియదన్నమాట. జస్ట్ పక్కనోళ్ళని పిచ్చోళ్ళని చేయటం కోసం హిందూ అనే పదం వాడుకుంటున్నారు.
అది కాదు, మీరు చూసారండి, మీరు వెళ్ళి చూసారా? 1100 BC అప్పుడు వెళ్ళి చూసారా మీరు? అయినా మీకు ఎందుకండి, మేము హిందూ అనుకుంటాము, మేము హిందూ కాదనుకుంటాం, మీకెందుకు? మీకు ఎందుకు? మీకు ఎందుకు? మీకు కాదండి, లేదు, మీకెందుకు నవ్వుతారు ఎందుకు?
<laughs>
మీకెందుకు? మేము అనుకుంటాం,
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ అండి. అదే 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 అండి నేను అనేది. ఇప్పుడు నేను చెప్పేది అదే అండి. మీరు హిందూ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఏదనుకున్నా మీకు బేస్ లేదది. ఇప్పటికిప్పుడు మీరేదో ఒకటి మీ పర్సనల్ బేసిస్ కోసం ఎందుకు అనేదే చెప్తున్నానండి.
మాకు బేస్ ఉందో లేదో మీకెందుకండి? ఫస్ట్ క్వశ్చన్ మీకెందుకు?
ఎందుకనే చెప్తున్నాను అంటే, ఇప్పుడు నాకు కన్సర్న్ ఎందుకు అంటే, మీరు ఇప్పుడు ఈ ఊరు పేరు లేని మతం కోసం, ఊరు పేరు లేని హిందూ కోసం మీరు పాలిటిక్స్ చేస్తున్నారు దాని మీద, దాన్ని వాడుకొని. కాబట్టి నాలాంటి వాళ్ళు వచ్చి క్వెషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు పాలిటిక్స్‌లోకి రాకుండా ఉండండి.
అదే
మీరు పాలిటిక్స్‌లోకి ఎంటర్ కాకుండా ఉండండి. నేను కూడా నా ప్లేస్‌లో నేనుంటాను.
అది కాదండి, మీరు అది కాదు, మీరేంటి
కానీ మీరు కానీ మీరు ఒక అబద్ధాన్ని చెప్పి దాన్ని పాలిటిక్స్‌లోకి తెచ్చినప్పుడు, సమాజంలోకి తెచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు క్వెషన్ చేస్తారండి. ఇది యాక్చువల్‌గా హిందూ అంటే ఎవరు అంటే మీరు కాదు. అంటే మీరు కాదు అంటే సారీ, మీరంటే మిమ్మల్ని అడుగుతున్నారు గదా! వాళ్ళు కాదు యాక్చువల్ హిందువులు. ఏది ఊరు పేరు లేని పదాన్ని పెట్టుకొని మేము హిందూ రక్షకులం అని చెప్పేసుకొని గొడవలు చేసే వాళ్ళు కాదు. ప్రతి దాన్ని క్వెషన్ చేసి సమాజ హితం కోసం క్వెషన్ చేసేవాళ్ళం మేము, మనము అసలైన హిందువులం.
అది కాదండి, బాగా నాకండి.
హ్మ్.
ఇస్లాం ఏమో 600 AD అప్పుడు వచ్చింది. 600 AD అప్పుడు వాళ్ళకి ఒక ఎంపైర్ ఉంది, వాళ్ళు స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇస్లాం కన్నా ఓల్డే కదా హిందూయిజం. మరి ఆరిజిన్ అంటే అనవసరం అండి.
లేదండి.
ఇస్లాం కంటే ఓల్డ్ అంటే, అంటే ఒక నాకర్థం కాలేదు.
యా,
ఇస్లాం కంటే ఓల్డ్ ఎలాగండి హిందూయిజం?
హిందూ గారు హిందూయిజము మరీ మాట్లాడుతున్నారండి, ఇస్లాం కంటే ఓల్డర్ అండి. ఇప్పుడు మీరు చెప్పినట్టు వన్ పీస్ అనుకున్నా అండి ఇస్లాం.
చూపించండి. ఎలాగో ఎవిడెన్స్ చూపించండి, మేము నమ్ముతాము.
అది కానీ పోనీ, అది కానీ పోనీ ఇస్లాం కూడా
ఆర్కియాలాజికల్ ఎవిడెన్స్ చూపిస్తారా? స్క్రిప్చరల్ ఎవిడెన్స్ చూపిస్తారా? హిస్టారికల్ ఎవిడెన్స్ చూపిస్తారా? చూపించండి, నమ్ముతాము.
అది కాదండి, స్క్రిప్చర్స్ అదే అండి, ఏదో ఒకటి అండి. ఓకే, ఒక చేద్దాం, ఒక చికెన్ ప్రాబ్లం అండి. ఏది ముందు వచ్చి, ఇస్లాం ముందు వచ్చిందా లేకపోతే క్రిస్టియన్ ముందు వచ్చిందా? అది అలా మాట. జుడాయిజం బేసికల్ ఏంటంటే జుడాయిజము, ఇస్లాము, క్రిస్టియానిటీ, క్రిస్టియానిటీ ఇస్లాం అంతే కదా, అది లాజిక్ కదా. అలాంటప్పుడు ఏంటి?
జుడాయిజం కాదు కాదు. జుడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం కదా!
ఎగ్జాక్ట్లీ కదా. అప్పుడు అలాంటప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు ఇజ్రాయెల్ అని స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నారు. ఓకే, క్రిస్టియానిటీ ఉన్నప్పుడు అమెరికాలో కూడా మిజోరీలోనూ లూయిజియానాలో 10 కమాండ్స్ పెట్టారు.
హ్మ్.
అలా ఇస్లాం కంటే మీకు తెలిసిందే ఎంత ఉంటుందో. అలాంటప్పుడు మీకు ఏంటంటే బేస్ ఒళ్ళు బరువు ఏంటంటే బేసికల్గా మేమేం అంటాం కాదు మాట్లాడుతున్నాం.
అహా! బరువు కాదండి. బరువు కాదు. బరువు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఆఫ్రికా నుంచి చాలా మంది ఇండియాకొచ్చి చదువుకుంటున్నారండి.
మిగతా దేశాలు
వాళ్ళకి ఏదో మతం XYZ ఉంది. సో, ఇప్పుడు వాళ్ళేమంటారంటే ఇప్పుడు అక్కడ మా దేశంలో ఎవరు లేరు. మాకో దేశం కావాలి. మాకివ్వండి. మేము ఇక్కడి నుంచి మేము ఇక్కడ 25 ఏళ్ల నుంచి చదువుకుంటున్నాము. లేకపోతే 25 ఏళ్ల నుంచి ఉంటున్నాము. ఈ దేశం మాకిచ్చేయండి. హిందూయిజం కాకుండా ఇంకోటేదో పెట్టుకోండి. వైదికం అని పెట్టుకోండి దాని పేరు. ఆ! మాకు వైదికులకి దేశం లేదు. మాకు ఈ దేశం ఇచ్చేయండి అంటే మీరిచ్చేస్తారా?
ఇచ్చే దేశం ఇచ్చే ఏంటండి, అక్కడ ఆఫ్రికాలో చాలా మంది రిలీజియన్ వాళ్ళ నార్మల్ పేగన్ రిలీజియన్ ఉంటే ఏంటంటే వీళ్ళు సో కాల్డ్ వైట్ కాలనైజ్ వచ్చి దాన్ని కాలనైజ్ అని చెప్పి ఆ మిషన్ వెళ్ళి అక్కడ క్రిస్టియానిటీగా మార్చారు వాళ్ళని. సో అలా అదే మార్చారు. సో యాజ్ ఏ హిందూయిజం
అహా! ఎంత మార్చినా కూడా అదే అండి నేను చెప్పేది. అక్కడ ఉన్న ఒరిజినల్ రిలిజియన్నో, ఒరిజినల్ వే ఆఫ్ లైఫ్‌నో మార్చేసి, అక్కడ వాళ్ళు వేరే కొత్త మతాలు తీసుకొచ్చినప్పుడు వీళ్ళందరూ చాలా మంది పారిపోయారు చాలా దేశాలకి. ఇప్పుడు మన ఇండియాలో కూడా చాలా మందున్నారు. సో, ఇప్పుడు వాళ్ళొచ్చి మాకు మా వైదికానికి మా ఆఫ్రికన్ వైదికం అనుకోండి. మా ఆఫ్రికన్ వైదికానికి దేశం గావాలి. మాకిచ్చేయండి అంటే మీరిచ్చేస్తారా?
అది కాదు ఆఫ్రికా అది కాదండి, నేను లాజిక్గా మాట్లాడదాం.
హ్మ్.
హిందూయిజం ఇక్కడ ఉన్నారు, ఇక్కడ అసలు ఇండియా ఇండిపెండెన్స్ రావడం కూడా కారణం ఇండియా ఇండియా అన్నారు, కానీ అది బేసికల్ గా అది కోడ్ వర్డ్ ఫర్ హిందూస్ అంతే. అది బేసికల్ అంటే మనకి ఇండియా ఇండిపెండెన్స్ రావడం కూడా బేస్ వర్డ్ ఇది కోడ్ వర్డ్ హిందూయిజం.
ఏదండి? ఏదండి?
అది ఇండియా ఇండిపెండెన్స్ రావడం కూడా మనందరం ఒకటే అంటే అర్థం అది కోడ్ వర్డ్ హిందూయిజమే. లేకపోతే what unifying factor India, what unify చెప్పండి మీరు, what unifying factor for India చెప్పండి మీరు, what unifying factor for India other Hinduism?
కాదు. కాదు.
How did we get independence if it wasn't for Hinduism? If all the kings and princely states were not Hindus, what the unifying factor? Hinduism, correct? So మనం ఏంటి దేశం ఎడ్యుకేషన్ కోసం,
కాదు. ఎందుకండి హిందూయిజం ఎందుకండి? మనకి 40% ముస్లిమ్స్ ఉన్నారు గదా అప్పుడు.
కానీ మెయిన్ హిందూయిజం ప్రిన్స్లీ స్టేట్స్ అందరూ రాజులు అందరూ హిందూ రాజులే మరి కదా.
వాళ్ళు వాళ్ళు కూడా చెప్పుకోలేదు సార్. అప్పటికి కూడా ఇప్పుడు ఇండిపెండెన్స్ టైమ్‌కి, ఇండిపెండెన్స్ కంటే 20 ఇయర్స్‌కి ముందు రాసుకున్న బుక్స్ 'బంచ్ ఆఫ్ థాట్స్' గాని, బాలగంగాధర తిలక్ రాశారు కదా! బుక్ పేరు మర్చిపోయాను. దాంట్లో గాని వాళ్ళు క్లియర్‌గా రాసుకున్నారు హిందువులు కాదు అని. మీకెందుకు అంతెందుకండి, మన ఇండియన్ డిక్షనరీస్ ఏవైతే ఉన్నాయో, అంటే మన హిందూ రాజులు రాసుకున్న ఇండియన్ డిక్షనరీస్ దాంట్లో హిందూ డెఫినిషన్ అంటే మీరు వెళ్లి చూడండి సార్, 2007లో మార్చారు. మనకి లాస్ట్ ఇండియన్ మీకు ఇదివరకు ఇండియన్ డిక్షనరీస్ ఉండేవి తెలుసా మీకు?
తెలియలేండి, చెప్పండి.
లేదా? సరే నేను మీకు లింకులు ఇస్తానండి. దాంట్లో కూడా హిందూ అంటే డెఫినిషన్ వేరేది రాసుకున్నారండి. ఇది కాదు డెఫినిషను. ఎప్పుడైతే 1915, 1920స్‌లో లోకల్ బ్రిటిష్ వాళ్ళు లోకల్ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తాము. లోకల్‌గా లీడర్స్ ఎన్నికవుతారు. అండర్ బ్రిటిష్ రాజ్. బ్రిటిష్ రాజ్ కింద రిప్రజెంటేటివ్స్ ఇండియన్స్ ఉండొచ్చు అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే రూల్ తెచ్చారో అప్పుడు వీళ్ళందరూ హిందూ, హిందూయిజం, హిందూ మతం అయింది. అప్పటిదాకా హిందూ అనేది మతమే కాదు.
అంతేలేండి, ఇది మీరు కన్వీనియంట్ గా మార్చుకుంటున్నారులేండి. బేసిక్ ఒకటే అండి, ఇది బేసికల్ గా అమెరికా
అయ్యో! ఉన్నదే చెప్పానండి. మీ పుస్తకాలే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నా దాంట్లో నా ఛానెల్‌లో బ్రాహ్మణుడు హిందువు ఎప్పుడయ్యాడు అనే వీడియో చూడండి.
అదికండి అమెరికాలో
దాంట్లో మీకు మీ స్క్రిప్చర్స్‌తో సహా నేను డెఫినిషన్స్‌తో సహా ఇదివరకు హిందూ రాజులు క్రియేట్ చేసిన డిక్షనరీ అంటే డిక్షనరీస్ హిందూ రాజులు క్రియేట్ చేసిన డిక్షనరీస్‌లో పేజెస్‌తో సహా నేను మీకిచ్చాను. మీరెళ్లి చూడండి.
అది కాదండి, ఒక లాజిక్గా మాట్లాడతాం.
సో, బేసిక్‌గా బాటమ్ లైన్ అంటే ఏంటంటే అండి, అంటే నేననేది అదే అండి. ఇప్పుడు మీకు హిందూ అనే పదం ఎందుకు పెట్టుకుంటారు? ఇప్పుడు మీకు 10,000 సంవత్సరాల చరిత్రో, లేకపోతే కోటి సంవత్సరాల చరిత్రో ఏదో ఉంది కదా! ఆ పేరే పెట్టుకోండి. మళ్ళీ హిందూ పేరెందుకు? హిందూ అని
సనాతన ధర్మం అదే నేను మీకు హిందూ అని చెప్పి మీకు అర్థం ఉందని చెప్పా, కానీ సనాతన ధర్మం అండి బేసికల్ మాత్రం.
ఆ! సనాతనం అనేది గూడా 1885లో వచ్చిన పదం. ఏది బ్రాహ్మణులు స్టార్ట్ చేసిన పదం. అంతకుముందు సనాతనానికి ఏమీ ఇంపార్టెన్సే లేదు. మీరు భగవద్గీత గాని, రామాయణం గాని మీరెప్పుడైనా చదివితే ఒకసారి చూసి చెప్పండి. ఎక్కడుందో, ఎన్ని సార్లుందో, దాని గురించి ఏం చెప్పారో ఒకసారి చెప్పండి నాకు.
అది కాదండి, మీరు ఏదో పెద్ద అంటారు కదా హిందువులే అని చెప్పి అంటారు కదా, మీరు చూడండి ఇప్పుడు అమెరికా కూడా it's founded on violence. మీరు చూడండి అమెరికా కూడా ఫౌండెడ్ ఆన్ వైలెన్స్. వాళ్ళు మే వచ్చే వాళ్ళందరూ క్రిస్టియన్సే. వాళ్ళు ఇక్కడికి వచ్చేటంటే అక్కడ మొత్తం దాన్ని మొత్తం ధ్వంసం చేసి అక్కడ నేటివ్ అమెరికన్ తీసి అమెరికాని క్రిస్టియనిజం అయింది. వాళ్ళు ఇప్పుడు మోడర్నిజం అని చెప్పి అక్కడ మళ్ళీ క్రిస్టియన్లోనే మళ్ళీ కిచిడి కలిపి మళ్ళీ వేరే వేరే కిచిడి కలిపి చేశారు. బేసికల్ క్రిస్టియానిటీ
సరే అండి. ఇప్పుడు క్రిస్టియన్స్ కలిపిన కిచిడీనే క్రిస్టియన్ ఇప్పుడు మేము చెప్పేది కూడా అదే సార్. క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఏం కిచిడీ కలుపుతున్నారు? మేము అదే కిచిడీ కలుపుతాం. మేము అదే కిచిడీ తింటాము అని మీరంటున్నారు.
అది కాదు, మీరు దాని గురించి మాట్లాడకుండా ఎప్పుడు హిందూ ఎప్పుడు సనాతన ధర్మం అంటారు కదా. చెప్తాను బేసికల్ గా మనం సనాతన ధర్మాలు ఎవరు ఎదుర్కోలేరని చెప్పి
కాదండి. నేను దాని గురించి మాట్లాడక కాదు. మన ఛానెల్‌లో వ్యూవర్స్ హిందూయిజాన్ని సపోర్ట్ చేసే వాళ్ళొస్తున్నారు కాబట్టి, అంటే ఇదే ఈ ఊరు పేరు తెలియని అంటే హిందువులు ఎప్పుడైతే వీళ్ళు సడెన్‌గా ఓవర్ the night Hindu వేషం వేసేసుకున్నారో, అంటే మన దొంగ బాబాలు వెలుస్తారు చూడండి. అట్లాగా రాత్రికి రాత్రి హిందువులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుతున్నాం కాబట్టి మనం హిందూయిజం గురించి మాట్లాడుతున్నాం. ఇలాగే క్రిస్టియన్స్‌ని రమ్మనండి, హ్యాపీగా మాట్లాడుకుందాం.
అది కాండి బేసిక్ దొంగ అది కాండి బేసికల్ మీ మిగతా కంట్రీల్లో మీకు ఇంత ఫ్రీడమ్ ఏంటంటే మేమేం మాట్లాడలేదు కాబట్టి మీరు ఫ్రీడమ్ గా మాట్లాడతారు.
హ్మ్.
మిగతా కంట్రీలో మాట్లాడి చెప్పండి అసలు మీరు ఒకసారి వెళ్ళి మతాల్ని ఎడ మతాల్ని
మీరేం మాట్లాడట్లేదు కాదండి. కాదండి. ఇప్పుడు క్వెషన్ ఏంటంటే, మీకు హిందూ దేశం కావాలి అంటే ఇండియా is already Hindu దేశం. ఇప్పుడు కొత్తగా హిందూ దేశం చేయాల్సింది ఇప్పుడు మీ బాధ ఏంటంటే, అంటే మీ బాధని కాదు, మిమ్మల్ని అనే వాళ్ళ బాధ ఏంటంటే దాన్ని బ్రాహ్మణ దేశం చెయ్యాలి. సో ఇప్పుడు వాళ్ళు హిందూ అనే ముసుగులో వచ్చి హిందూ దేశం హిందూ దేశం అంటున్నారు.
అందరూ అది
చెప్పేది వినండి సార్, ఒక్కసారి చెప్పేది వినండి సార్. సో ఇప్పుడు నేననేది ఏంటంటే, <clears throat> ఇప్పుడు మీరెవరైతే హిందూస్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారో, మీ మీ ఇంట్లోకి ఎవరన్నా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వస్తే మీరు ఒప్పుకుంటారా? వచ్చి వచ్చి ఇది మా దేశం, ఇది మా ఫ్యామిలీ, తరతరాలు మేము 2 జనరేషన్స్ నుంచి మేము ఇంట్లో ఉన్నాము.
ముస్లిం
ఇది క్రిస్టియన్ ఫ్యామిలీ అంటే మీరు ఒప్పుకుంటారా?
అది you're making relevant point అండి. నేను చెప్పిన పాయింట్ చెప్పండి. నేను చెప్పింది చెప్పండి.
లేదు సార్. ఇది కూడా అంతే అండి. మీరు ఓవర్ the night 100 ఏళ్ల క్రితం వచ్చి హిందూ అనే మతాన్ని క్రియేట్ చేసుకొని 100 ఏళ్ల క్రితం అంతకుముందు ఉన్న మొత్తాన్ని ఓవర్ రైట్ చేసేసి, మాకు హిందువులకి దేశం కావాలి, ఈ దేశంలో హిందువులు మాత్రమే ఉండాలి, హిందూ రాష్ట్రం అవ్వాలి అంటే మేమెందుకు ఒప్పుకుంటాం సార్? మేము ఇక్కడ ఉన్న వాళ్ళము టెంపరరీగా మీ మాయలో పడుండొచ్చు.
అది కాదు
కానీ మేము ఒప్పుకోము సార్ అది.
అంటే అది కాదు, అంటే మీకు ఏంటంటే మీరు 1 billion people, 1.1 billion అంటే మీకే బాగా తెలుసు అన్నమాట. 1.4 billion people, 1 billion people కన్నా. సో అదనమాట బేసిక్.
హ్మ్.
అంటే 1 బిలియన్ పీపుల్ ఎదవలు మీరు ఒక్కలే తెలియాలన్నమాట, అంతేనా మీరు అంటారు?
అహా! నేను కాదు. మీరు ఈ క్వెషన్ మోదీ గారిని అడగండి.
అంటే
ఈ క్వెషన్ ఇప్పుడు మోదీ గారు డెఫినిషన్ ఇచ్చారు కదా! మీరు మోదీ గారిని అడగండి.
ఆయన అదే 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 అండి.
ఇప్పుడు ఆయనకి ఓట్లేసిన వాళ్ళందరూ వెధవలు, హిందువులని చెప్పుకునే వాళ్ళందరూ వెధవలా? ఏది ఇప్పుడు డెఫినిషన్ ఇచ్చారు కదా! మీరు ఈ డెఫినిషన్ ఇవ్వడానికి అని చెప్పి మీరు మోదీ గారిని అడగండి.
అది కాదండి,
నేను సపోర్ట్ చేస్తాను మిమ్మల్ని.
అడగండి టైం
ఎందుకంటే నా డెసిషన్ ఏమి పెద్ద ఇంపాక్ట్ చేయదండి. అందుకే అడిగాను. మీరు నన్ను అనే ముందు లేకపోతే నాలాంటి చిన్నవాడిని అనే ముందు మీరు ఒక్కసారి మోదీ గారిని ఆ క్వెషన్ అడిగి ఆయన ఏం ఆన్సర్ ఇస్తారో చూసుకొని దాన్ని బట్టి మీరు వెళ్తే.
అదే అండి. మరి ఎందుకు ఏడుస్తారు? ఎందుకండి మరి మోడీ గారిని పట్టుకుని ఎందుకు ఏడుస్తారు మరి? ఆయన ఇది ఫ్యాషిస్ట్.
మోదీ మీద ఏడుపు, మోదీ గారి మీద ఏడుపు వేరే అండి. దానికి దీనికి లింక్ పెట్టొద్దు. Let's not mix it up. So, ఆ ఏడుపు వేరు, ఇది వేరు.
అయితే ఫ్యాషిస్ట్ కాదు అయితే మోడీ హిందూ ఫ్యాషిస్ట్ కాదు అయితే మోడీ హిందూ ఫ్యాషిస్ట్ కాదు అయితే మీ ప్రకారం.
కాదు కాదు.
హలో,
నేను నా వీడియోలో ఎక్కడన్నా ఒక్క చోట చూపించండి. నేనెక్కడ ఆయన్ని హిందూ ఫ్యాసిస్ట్ అని నేనెక్కడ అనలేదండి.
బీజేపీ అంటారు కదా మరి, బీజేపీ అంటారు కదా, ఆర్ఎస్ఎస్ బీజేపీ అంటారు కదా, ఫ్యాషిస్ట్ గ్రూప్ వాళ్ళకి ఇండియా లేదు
అవును. అవును. వాళ్ళు మరి హిందూ మతం అంటారు గదా!
మరి.
మోదీ గారు, మోదీ ఇప్పుడొచ్చిన ప్రాబ్లమ్ అదే. ఇప్పుడు బీజేపీలో టాప్ బ్రాస్, వాళ్ళ టాప్ బ్రాస్ హిందూ అనేది మతం గాదు అంటే, ఆ కింద ఉన్న సేవకులు, కరసేవకులు అందరూ హిందూ అనేది మతం అంటారు. అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు ఫస్ట్ మనలాంటి వాళ్ళు కాదండి.
అదే
వాళ్ళు ఫస్ట్ మనలాంటి వాళ్ళని కాదు. ఫస్టు వాళ్ళ లీడర్‌షిప్‌ని అడగాలి. అరే! నువ్వెవర్రా బాబు, మేము హిందూ మతాన్ని ఉద్ధరిద్దామని మేము చూస్తుంటే నువ్వొచ్చి హిందూ అనేది మతమే కాదంటావు అసలు అని చెప్పి వాళ్ళు ఫస్ట్ తిరగబడాలి. ఓకే. సార్, జస్ట్ అంటే మన టాపిక్ అయిపోయింది. We are getting into routine
అదే
stereotype కాబట్టి you can conclude అండి.
ఒకే అండి, Final question.
You can conclude. Yeah!
అదేండి, మీరేమో ఇక్కడైతే ఇలాగా ఇలా ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఓకేనా? ఎక్కడో అదే మీరు వెళ్ళి ఒక ఇస్లాం కంట్రీ ఇలా మాట్లాడి మీకు అసలు మీ do you what happen to you అంటే చూడండి, మేము ఎంత టాలరెన్స్ చూస్తాం మేము సనాతన మీరు ఇస్లాం కంట్రీ ఇలా మాట్లాడితే
ఆహా! అదే అండి చెప్పేది. ఇస్లాం కంట్రీకి నేనెందుకెళ్ళాలండి? నేను నా దేశంలో ఉండి మాట్లాడుతున్నా.
అదే నేనే
హిందూ దేశంలో ఉండి హిందూ దేశంలో ఉండి బయట నుంచి వచ్చినోళ్ళ మీద నేను మాట్లాడుతున్నా.
సార్, మీరు వెళ్ళి
కాబట్టి నేనేదో ఎక్కడికో ఎళ్లి మాట్లాడటం కాదు. ఇప్పుడు నా దగ్గరకొచ్చి మా హిందూ దేశంలోకొచ్చి ఎవరన్నా ఇట్లాంటి నీకు వచ్చి మా మతాన్ని, మా బ్రాహ్మణ మతాన్ని తీసుకోండి, మా క్రిస్టియన్ మతాన్ని తీసుకోండి అన్నప్పుడు నేను డెఫినిట్‌గా చెప్తాను సార్.
బ్రాహ్మణ కాకండి, అదిగండి, మీరు నేను ఒకే చెప్తున్నానండి, మేము స్టాండ్ అంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఈ సౌదీ అరేబియాలో కానీ, లేకపోతే పాకిస్తాన్లో కానీ, లేదా ఇండోనేషియాలో కానీ, లేదు ఇది అల్లా లేడు,
ఇప్పుడు ఆ మాట నేను ఎగ్జాక్ట్‌లీ.
చూడండి, ఇక్కడ మాట్లాడతాను ఇక్కడ.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు ఈ మాట మేమనాలండి. ఇప్పుడు ఇవి ఇవి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో అనేవాళ్ళు, బ్రాహ్మణ వాదాలు గాని, బ్రాహ్మణ వాదులు గాని, ఇప్పుడు మా హిందూ దేశానికొచ్చి మేమే శ్రేష్టమైన హిందువులం, మేమే హిందూ ధర్మ రక్షకులం అని చెప్పి ఇదే మాట ఇస్లాంలోకెళ్ళి ఇది అరబ్ కంట్రీస్‌లోకెళ్ళి మేమే ఇస్లాం రక్షకులం అనమని చెప్పండి. సో, వాళ్ళు ఫారిన్ కంట్రీకొచ్చి మా దేశానికొచ్చి ఆ మాట అన్నా కూడా మేము ప్రేమగా, మర్యాదగా వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తున్నామండి.
అదే అయ్యో, అదేనండి, మీరు అంటే మీకు అర్థం
ఓకే. సో, మీరు చూడాల్సిందది. మీరు ఆలోచించాల్సిన లాజిక్ ఇదన్నమాట. వేరే దేశానికొచ్చి వాళ్ళు వేరే దేశానికొచ్చి ఓవర్ the night 50 ఏళ్ల క్రితం, 70 ఏళ్ల క్రితం హిందూ మతంలోకి దూరి ఇప్పుడు మేమే హిందూ రక్షకులం, మేమే హిందూ రిప్రజెంటేటివ్స్, మేమే రక్షిస్తాము, అందరూ మా దారిలోకి రండి, పొలిటికల్ పవర్ మాకే కావాలి అని చెప్పి ఏదన్నా వేరే దేశానికెళ్ళి అనమని చెప్పండి చూద్దాం.
లేదండి, మీ టాలరెన్స్ లేదండి. సారీ,
ఇక్కడ మేము మంచోళ్ళం కాబట్టి, మేము హిందూసు, మేము మంచోళ్ళం కాబట్టి మీరు అనగలుగుతున్నారన్నమాట.
హలో హలో హలో, ఆగండి.
వేరే దేశంలో మీరు అనలేరు.
మీరు అంటారండి, లేదు మేము మంచోళ్ళు కాబట్టి మీరు అలా అంటారు. ఏంటి ఇది ఎంత ఎంత అవమాన చేయండి. మీరు వేరే దేశంకి వెళ్ళి ఇలాగ ఇస్లాంని క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారా? ఉండరు. ఇలా హిందూ మీరు ఇలా ఎటు పార్టీ
అదే నేనంటుంది. వేరే దేశానికెళ్ళి మీరని చూడండి. వాళ్ళ దేశానికెళ్ళి అని చూడండి. మరి మా హిందూ దేశంకొచ్చి మమ్మల్ని
లేదు, మాకలా అవుతుందండి. నేను
హిందువులు మతం అని మా హిందువులని మీరు హిందూ మతం అని మార్చేయటం, అన్ని మీ ఇష్టానికి మార్చేయటం వేరే దేశంలో వెళ్లి చేసి చూడండి. చేయలేరు కదా మీరు.
ఇక్కడ లేదా ఇక్కడ మేము ఇక్కడ సనాతన ధర్మంలో లేదండి, ఇక్కడ సనాతన ధర్మంలో టాలరెన్స్ గురించి మాట, ఆ టాలరెన్స్ ఉండటం వల్లే ఇలాగా జరిగింది.
మా దేశంలో ఎందుకు చేస్తున్నారు? హ్మ్. అదేనండి. సనాతన ధర్మం కూడా మాదే సార్.
మీ టాలరెన్స్
సనాతన ధర్మం టాలరెన్స్ మాది కాబట్టే, ఇప్పుడు మీరు మాయన్ని వాడేసుకుంటున్నారు. జాతీయం చేయటం అంటారు చూడండి. ఇదివరకు స్కూల్స్‌లో, హాస్టల్స్‌లో ప్యాంట్లు, షర్ట్‌లు, పెన్‌లు, పుస్తకాలు జాతీయం చేస్తారు చూడండి. అట్లాగా హిందూ అనే పదాన్ని, సనాతన ధర్మాన్ని అన్నిటిని మీరు జాతీయం చేశారనమాట. అందుకే మిమ్మల్ని ఏ క్వెషన్ అడిగినా మీరు ఆన్సర్ చేయలేరు. మీ స్క్రిప్చర్‌లో ఎక్కడుందో చూపించండి అన్నా చెప్పలేరు. ఆర్కియోలాజికల్ ఎవిడెన్స్, హిస్టారికల్ ఎవిడెన్స్ మీరేది చూపించలేకపోతున్నారు. సో, మీరు 100 ఏళ్ల క్రితం జాతీయం చేసి, ఇప్పుడు మళ్ళీ మా నెత్తి మీదే మీరు రుద్దాలని చూస్తున్నారు. అదే వేరే దేశంలో చేసి చూడండి ఈ పని. ఓకే.
అడగండి. ఓకే సర్లేండి, మీరు రోడ్డు పైన బేసిక్గా రామమందిరం కట్టించాం, మేమే అన్ని చేసాం, మీరేమో
సార్ ఓడిపోయాను అంటే మీరు స్క్రిప్చర్స్, ఆర్కియాలాజికల్ ఎవిడెన్స్ చూపించండి. నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను సార్. నాకేం ప్రాబ్లమ్ లేదు. ఓకే.
అంటే మీరు ఏదో ఫిజికల్ సర్లేండి సర్లేండి, సరే బాయ్ అండి, ఓడిపోయాలండి, బాయ్ బాయ్, అయిపోయింది.
సరే సార్. సరే సార్. సరే సార్. బాయ్ అండి.
Bye.
Bye. Bye. No problem. Bye అండి. <chuckles> యాహ్! అంటే కొన్ని చాలా మంచి క్వెషన్‌లు అడిగారండి. మేబీ నేను ఒకసారి ఆయన్ని విడిగా కాంటాక్ట్ అయ్యి ఈ క్వెషన్‌లు ఒకసారి లిస్ట్ చేసుకొని దానికి ఆన్సర్ ఇస్తాను. But I am very happy, నేను బానే ఆన్సర్ ఇచ్చాను ఆయనకి. సో, అంటే జనరల్‌గా వీళ్ళేంటంటే అండి ఇదే అండి. ఇప్పుడు ఈ సనాతన ధర్మం, హిందూ ఈ మన ఆచారాలు, పద్ధతులు ఇయన్నీ హైజాక్ చేసేసి, ఇది మాది, మీరు మళ్ళీ మా దగ్గరికే వచ్చి అంటే ఇప్పుడు మీరు గుడికెళ్తారు, పూజలు అర్చనలు చేయించుకుంటారు, దీపారాధనలు చేస్తుంటారు, ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇయన్నీ బ్రాహ్మణుడు అసలు బ్రాహ్మణుడి ఆచారమే కాదిది. ఒక్క స్క్రిప్చర్‌లో చూపించమనండి, చూపించలేడు వాడు. ఇక్కడ ఉన్న లోకల్ ఆచారాలన్నిటి మీద వాడు ముద్రేసేసుకొని, మళ్ళీ ఆ ఆచారాలు ఫాలో అవ్వాలి అంటే వాడికే డబ్బులిచ్చుకోవాలన్నమాట. అంటే ఎలాగంటే అరబ్‌కెళ్ళి అరబోడికి ఎడారిలో ఇసుకమ్మినట్టు. అంటే వీడు అంత టాలెంటెడ్. అరబ్బోడికి ఇసుకమ్మే అంత టాలెంట్ అన్నమాట వీడిది. అలాగే హిందూ దేశానికొచ్చి హిందూ ఆచారాలు నమ్ముతున్నాడు వీడు. <chuckles> ఇప్పుడు హిందూ దేశం కావాలంట, దేశం ఇచ్చేయాలంట. ఆల్రెడీ ఇచ్చేసాం కదా! 2014 నుంచి అదే కదా సార్ జరుగుతుంది. <chuckles> సో, ఈ మాయలో నుంచి బయటపడటం, బయటికి జనాల్ని బయటికి తేవటమే మన ఎయిమ్ అండి. So, yeah! So, యాక్చువల్‌గా చాలా మంది క్యూలో ఉన్నారండి. నేను అందరిని